om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ పదహారు పదకొండు రెండు వేల ఆరు. ఈరోజు బాప్దాదా మనకు వివరిస్తున్న విషయము, స్వమానం యొక్క హోదాలో ఉండండి, సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని ఎవరు రెడీగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పరమాత్మ ప్రేమకు పాత్రులు స్వమానమనే సీటుపై సెట్ అయి ఉండే పిల్లలను చూస్తున్నారు. సీటుపై అయితే పిల్లలందరూ సెట్ అయి ఉన్నారు, కానీ చాలామంది పిల్లలు ఏకాగ్ర స్థితిలో స్థితమై ఉన్నారు. కొంతమంది పిల్లలు సంకల్పంలో కొద్ది కొద్దిగా అలజడి చెందుతున్నారు. బాప్దాదా వర్తమాన సమయానుసారం పిల్లలు ప్రతి ఒక్కరిని ఏకాగ్ర రూపంలో, స్వమానధారి రూపంలో సదా చూడాలని కోరుకుంటున్నారు. పిల్లలందరూ కూడా ఏకాగ్ర స్థితిలో స్థితమవ్వాలని కోరుకుంటారు. తమ భిన్న భిన్న స్వమానాలను తెలుసుకున్నారు మరియు ఆలోచిస్తారు కూడా. కానీ ఏకాగ్రత అలజడిలోకి వచ్చేస్తుంది. సదా ఏకరస స్థితి తక్కువగా ఉంటుంది. ఏకరస స్థితి అనుభవం అవుతుంది మరియు ఈ స్థితిని కోరుకుంటారు కూడా. కానీ అప్పుడప్పుడు మాత్రమే ఎందుకు ఉంటుంది? కారణం ఏమిటి? సదా అటెన్షన్ ఉండడంలో లోపం ఉంది. ఒకవేళ స్వమానాల లిస్టు తీసినట్లయితే ఎంత పెద్దదిగా ఉంది. అన్నిటికంటే మొదటి స్వమానం, ఏ తండ్రినైతే స్మృతి చేస్తూ ఉండేవారో ఆ తండ్రికి డైరెక్ట్ పిల్లలుగా అయ్యారు. నెంబర్ వన్ సంతానంగా అయ్యారు. బాప్దాదా కోట్లలో కొంతమంది పిల్లలైన మిమ్మల్ని ఎక్కడెక్కడి నుండో ఎన్నుకొని తన వారిగా చేసుకున్నారు. ఐదు ఖండాల నుండి స్వయంగా తండ్రియే తన పిల్లలను ఎన్నుకొని తన వారిగా చేసుకున్నారు. ఇది ఎంత పెద్ద స్వమానము! సృష్టి రచయితకు మీరు మొదటి రచన. ఈ స్వమానం గురించి తెలుసు కదా. బాప్దాదా తనతో పాటు పిల్లలైన మిమ్మల్ని కూడా పూర్తి విశ్వంలోని ఆత్మలకు పూర్వజులుగా చేశారు. మీరు విశ్వానికే పూర్వజులు మరియు పూజ్యులు.
బాప్దాదా తన పిల్లలు ప్రతి ఒక్కరిని విశ్వానికి ఆధారమూర్తులుగా, ఉదాహరణ మూర్తులుగా చేశారు. ఈ నష ఉందా? అప్పుడప్పుడు కొద్దిగా తగ్గిపోతుంది. ఆలోచించండి. అన్నిటికంటే అమూల్యమైన సింహాసనం ఏదైతే పూర్తి కల్పమంతటిలో మరెవ్వరికీ ప్రాప్తించదో ఆ పరమాత్మ సింహాసనమును, అంతేకాక ప్రకాశ కిరీటమును, స్మృతి తిలకాన్ని ఇచ్చారు. నేనెవరు, నా స్వమానం ఏమిటి అనేది స్మృతి వస్తోంది కదా, నష ఎక్కుతోంది కదా. సత్యుగి అమూల్య సింహాసనం ఉంది, కానీ పూర్తి కల్పంలో పరమాత్మ హృదయ సింహాసనం పిల్లలైన మీకు మాత్రమే ప్రాప్తిస్తుంది. బాప్దాదా సదా చివరి నంబర్ బిడ్డను కూడా ఫరిస్తా నుండి దేవతా స్వరూపంలో చూస్తారు. ఇప్పుడు బ్రాహ్మణులుగా ఉన్నారు. బ్రాహ్మణుల నుండి ఫరిస్తా, ఫరిస్తా నుంచి దేవతగా అవ్వాల్సిందే. మీ స్వమానం గురించి తెలుసా? ఎందుకంటే స్వమానాన్ని మర్చిపోయే కారణంగానే దేహాభిమానం దేహాభిమానం వస్తాయని బాప్దాదాకు తెలుసు. ఎందుకంటే స్వమానాన్ని మర్చిపోయే కారణంగానే దేహభానము మరియు దేహాభిమానం వస్తాయని బాప్దాదాకు తెలుసు. వ్యాకుల పడతారు కూడా. దేహాభిమానం లేదా దేహభానం వచ్చినప్పుడు ఎంత వ్యాకుల పడతారో బాప్దాదా చూస్తారు. అందరూ అనుభవీలే కదా. స్వమానం యొక్క హోదాలో ఉండడం, ఆ హోదా నుండి భిన్నంగా వ్యాకుల పడటం, రెండిటి గురించి మీకు తెలుసు. బాప్దాదా చూస్తున్నారు. మెజారిటీ పిల్లలు మంచి నాలెడ్జ్ఫుల్గా అయితే అయ్యారు, కానీ పూర్తి శక్తిశాలిగా అనగా పవర్ఫుల్గా లేరు, శాతంలో ఉన్నారు. అచ్చా, అన్ని వైపులా ఉన్న డబల్ సేవాధారి పిల్లలకు నలువైపులా సదా ఏకాగ్రంగా స్వమానమనే సీటుపై సెట్ అయ్యి ఉండే బాప్దాదా యొక్క మస్తకమణులు నలువైపులా ఉన్న సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని తీవ్ర పురుషార్థానికి రుజువునిచ్చే సుపుత్రులైన పిల్లలకు నలువైపులా ఉన్న ఉమంగ ఉత్సాహాలనే రెక్కలతో సదా ఎగురుతూ ఇతరులను ఎగిరించేటటువంటి డబల్ లైట్ ఫరిస్తా పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. వరదానము: బాహ్యముఖి చతురత నుండి ముక్తంగా ఉండే తండ్రికి ఇష్టమైన సౌదాగర్ భవ అనగా వ్యాపారస్తులుగా అవ్వండి. వివరణ: బాప్దాదాకు ప్రాపంచిక బాహ్యముఖి చతురత ఇష్టముండదు. అందుకే వారిని అమాయకుల భగవంతుడు అని అంటారు. చతుర సుజానైన తండ్రికి అమాయక పిల్లలే ఇష్టం. పరమాత్మ డిక్షనరీలో అమాయక పిల్లలే విశేషమైన విఐపీలు. ఎవరిపై అయితే ప్రపంచంలోని వారి కళ్ళు వెళ్ళవో వారే తండ్రితో వ్యాపారం చేసి పరమాత్మ నయనాలలోని నక్షత్రాలుగా అయిపోయారు. అమాయక పిల్లలే హృదయపూర్వకంగా నా బాబా అని అంటారు. ఒక్క సెకండ్ యొక్క ఈ మాటతోనే లెక్కలేనన్ని ఖజానాల వ్యాపారం చేసే సత్యమైన వ్యాపారస్తులుగా అయిపోయారు. స్లోగన్: సర్వుల స్నేహాన్ని ప్రాప్తి చేసుకోవాలంటే నోటి ద్వారా సదా మధురమైన మాటలు మాట్లాడండి. అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. ఎవరైతే సదా తండ్రి స్మృతిలో లవలీన్గా ఉండి ఇమిడిపోయి ఉంటారో అలాంటి ఆత్మల నయనాలలో మరియు నోటి ద్వారా వచ్చే ప్రతి మాటలో తండ్రి ఇమిడిపోయి ఉండే కారణంగా శక్తి రూపానికి బదులు సర్వశక్తివంతుడు కనిపిస్తారు. ఎలాగైతే స్థాపన యొక్క ఆదిలో బ్రహ్మాబాబా రూపంలో సదా శ్రీకృష్ణుడు కనిపించేవారు, అలా పిల్లలైన మీ ద్వారా సర్వశక్తివంతుడు కనిపించాలి. అచ్చా, ఓం శాంతి.